Jagan bus యాత్ర పంతొమ్మిదో రోజుకి చేరుకుంది. ఇవాళ ఉత్తరాంధ్ర జిల్లాల్లోకి ఎంట్రీ ఇస్తుంది. గోదావరి జిల్లాల్లో యాత్రకు భారీ స్పందన వచ్చింది. జగన్ సమక్షంలో పార్టీలో చేరారు పలు జనసేన కీలక నేతలు. ఉత్తరాంధ్రలో కూడా వైసీపీలోకి చేరికలు బాగానే కొనసాగే అవకాశం ఉంది. సీఎం వైఎస్ జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర పంతొమ్మిదో రోజుకి చేరుకుంది. ఈ యాత్రలో భాగంగా జగన్ ఇవాళ ఉదయం గోడిచెర్ల నుంచి బయలుదేరతారు. నక్కపల్లి, పులపర్తి, యలమంచిలి బైపాస్ మీదుగా అచ్యుతాపురం చేరుకుని అక్కడ లంచ్ బ్రేక్ తీసుకుంటారు. ఆ తర్వాత నరసింగపల్లి మీదుగా సాయంత్రానికి చింతపాలెంకు వస్తారు. అక్కడ ఏర్పాటు చేసే బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. సభ తర్వాత బయ్యవరం, కశింకోట, అనకాపల్లి బైపాస్, అస్కపల్లి మీదుగా చిన్నయ్యపాలెం చేరుకుంటారు జగన్. రాత్రి అక్కడే బస చేస్తారు. మరోవైపు జగన్ యాత్రకు ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తోంది. యాత్రలో భాగంగా జగన్ పర్యటిస్తున్న ప్రాంతం అంతా జన కెరటాన్ని తలపిస్తోంది. అడుగడుగునా జనం ప్రభంజనంలా తరలి వస్తున్నారు. జై జగన్ అంటూ నినాదాలు చేస్తున్నారు. జగన్ యాత్రకు జనం నుంచి వస్తున్న స్పందనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో జోష్ నెలకొంటోంది. జగన్ బస్ చేస్తున్న పాయకరావుపేట నియోజకవర్గం గోడిచెర్ల క్యాంప్ నుంచి మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్, ఇవాల్టి యాత్ర ఎన్ని గంటలకు ప్రారంభం కాబోతోంది? ప్రధానంగా రూట్ మ్యాప్ అంతా కూడా ఫిక్స్ అయిపోయిన నేపథ్యంలో ఇవాళ ఎలాంటి కీలకమైన అంశాలను ప్రస్తావించే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఈ రోజు కూడా నిన్నటి ఎట్లయితే ఈ యాత్ర చాలా సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుందో అట్లానే ఈరోజు కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి వైఎస్ఆర్సీపీ శ్రేణులు అయితే సిద్ధమైనట్టు మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. అలాగే చాలా కీలకమైన దశకి ఎన్నికల ప్రచారం చేరుకున్న నేపథ్యంలో ఈరోజు ప్రారంభం కానున్న ఇక్కడ యాత్ర తొమ్మిది గంటలకు ప్రారంభం కాబోతుంది. చాలా కీలకమైన చేరికలు కూడా ఉండబోతున్నాయి. ఇక్కడ ఎర్రాపాత్రుడు, అడారి కిషోర్ అని ఇక్కడ స్థానికంగా ఉన్న నేతలు, తెలుగుదేశం పార్టీతో కలిసి ఉన్న ఎన్నాళ్ళు కలిసి ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. దాదాపు డెబ్బై కిలోమీటర్ల మేర ఈరోజు ఈ రోడ్ షో జరగబోతోంది. వైఎస్ఆర్సీపీ శ్రేణులతో పాటు ప్రజల్ని కలుసుకుని ముఖ్యమంత్రి ఎందుకు మళ్ళీ జగన్ సీఎం కావాలని అనుకుంటున్నారు, లేకపోతే ఎందుకు జగన్ సీఎంగా అవసరమన్న ఆ వైనాన్ని చాలా స్పష్టంగా ఇప్పటివరకు ఎలా అయితే చెప్తూ వస్తున్నారో దాన్ని మరొకసారి ఇక్కడ నొక్కి వక్కాణించున్నారు. మరొక కీలకమైన అంశం, ఉత్తరాంధ్రలో మేనిఫెస్టోను కూడా ఇక్కడి నుంచే రిలీజ్ చేయాలన్న ఆలోచనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అది వీలైనంత వరకు రేపే ఇక్కడి నుంచి మేనిఫెస్టోని విడుదల చేసే ఆలోచన కూడా ఉంది. అయితే దానికి సంబంధించిన అధికారిక సమాచారం రావాల్సి ఉంది. అయితే ఉత్తరాంధ్రలో చాలా కీలకమైన ప్రకటన ముఖ్యమంత్రి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకవేళ మళ్ళీ తిరిగి గవర్నమెంట్ వచ్చిన తర్వాత విశాఖ నుంచే ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాను విశాఖలోనే అని చెప్పి ఇప్పటికే స్పష్టం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా విశాఖ రేపు విశాఖ పర్యటన ఎల్లుండి ఉండబోతుంది. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్రకి ఎంట్రీ ఇచ్చారు కాబట్టి ఉత్తరాంధ్రలో ఉన్న ముప్పై నాలుగు నియోజకవర్గాలని కైవసం చేసుకోవాలన్న దిశగా ఇప్పటివరకు వీళ్ళ యాత్ర కొనసాగుతూ వస్తుంది. ఇప్పటి వరకు వాళ్ళ వ్యూహం కొనసాగుతూ వస్తుంది. కాబట్టి ఆ దిశగా పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాలని, దాదాపు వీలైనన్ని నియోజకవర్గాలని ఈ బస్సు యాత్రలో కలవబోతున్నారు. అలాగే మిగతా వాటిని తర్వాత ప్రత్యేకమైన షెడ్యూల్ ద్వారా మిగతా నియోజకవర్గాలను కూడా కలిసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇప్పటి వరకు జరిగిన యాత్ర ఒక ఎత్తు, ఉత్తరాంధ్రలో గట్టిగా అంటే చివరి ముగింపు యాత్ర కాబట్టి దానికి ఫినిషింగ్ టచ్ కూడా ఉండేటట్టు ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా సాగిన యాత్ర కంటే కూడా భిన్నంగా అంతకంటే ఎక్కువ విజయవంతంగా ఈ యాత్రని ముగించాలన్న లక్ష్యంతో అయితే ఇక్కడ పార్టీ శ్రేణులు సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఎక్కువ నియోజకవర్గాల్లో, రూరల్ నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి పర్యటన సాగే విధంగా జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే విశాఖ అర్బన్కి సంబంధించి కూడా చాలా కీలకమైన వ్యవహారం. ఎందుకంటే గతంలో నాలుగు విశాఖ అర్బన్లో నాలుగు స్థానాల్ని వైసీపీ కాకుండా Telugu Desam పార్టీకి కైవసం చేసుకుంది.
Right,
సో ఈ తెలుగుదేశం పార్టీ నుంచి తిరిగి వైసీపీ అక్కడ విశాఖ నాలుగు స్థానాల్లో గెలవాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఈ ప్రాంతంలో గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ముప్పై నాలుగు స్థానాల్లో ఇరవై ఎనిమిది స్థానాలను వైసీపీ గెలుచుకుంది. అంతకు మించి ఈసారి ఖచ్చితంగా వాటిని సాధించాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఆ దిశగా బస్సు యాత్రను విజయవంతం చేయడానికి పార్టీ శ్రేణులు సిద్ధమవుతున్న నేపథ్యం ఇక్కడ కనిపిస్తుంది.
thank you Eshwar.